అందరికి నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్, నా ఏడో ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఏ సోదరా డ్యూటీలకి వెళ్ళి రానే, మనం కూడా వెళ్తాం, డ్యూటీల్లో ఉంటాం. బట్ స్కీమ్ చూడవచ్చు, ఒకటి కాదు రెండు కార్లు, ఒక దెబ్బకు రెండు పిట్టలు. ఫస్ట్ కార్ వచ్చేసి HUNDAI SANTRO G L S model two thousand six. Second car వచ్చేసి Tata Indica model two thousand fourteen. One by one రెండు కార్లు ఎండ్ వరకు క్లియర్గా అప్డేట్ ఇస్తా. లో ప్రైజెస్, తక్కువ రేట్లో పెడతామన్నా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కోసం, ఓకేనా. బట్ ఫస్ట్ కార్ చూడవచ్చు, మనకు వరంగల్ నుండి HUNDAI Santro Xing model two thousand six, two thousand twenty seven ninth month వరకు ఇంకా టూ ఇయర్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది, power steering, power window, A C working ఉంది, company paint, non accident. But లోపల ఆండ్రాయిడ్ టచ్ స్క్రీన్ సిస్టమ్ ఉంది, YouTube, Facebook, Twitter all functions available, ఓకేనా. Petrol variant, good engine, good mileage అంటున్నారు. లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. HUNDAI Santro Xing two thousand six, two thousand twenty seven ninth month వరకు ఇంకా టూ ఇయర్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, పవర్ స్టీరింగ్, పవర్ విండో, లోపల Android, YouTube, Facebook, Twitter all functions available. దీని ప్రైస్ అన్న యాక్చువల్లీ సెవెంటీ సిక్స్ అన్నారు, మనమైతే seventy three thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. డెబ్బై మూడు వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. చాలా రీజనబుల్ ప్రైస్ అన్న. మనం ఏది పెట్టినా చాలా తక్కువలో పెడతాం, ఎక్కువ పెట్టాం, ఓకేనా. సీరియల్ నెంబర్ వన్ ఇది. సీరియల్ నెంబర్ టూ చూడొచ్చు మనకు, ఇది కూడా వరంగల్ నుండే. నిమ్మలం నిమ్మలం చీచా బాగా ఇస్తారు కదా, మనకు సౌండ్ పొల్యూషన్ అస్సలు పడదు, ఎవరో ఒకరు దూరుతారు. సీరియల్ నెంబర్ టూ చూడొచ్చు మనకు వరంగల్, ఇది కూడా వరంగల్ నుండే మనకు Tata Indica V two L S model two thousand fourteen, two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, A C working ఉంది, company paint, non accident, one lakh forty thousand kilometres reading తిరిగింది, లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. Two thousand fourteen two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. బట్ ఇది Tata Indica V two L S, మంచి రన్నింగ్ ఇంజన్ అన్న. ఈ వి టూ అంటే తొందరగా తీసుకోరు, కానీ వి టూ ఇది diesel variant, good engine, good mileage అంటున్నారు, ఓకేనా. లొకేషన్ వచ్చేసి వరంగల్. దీని ప్రైస్ వచ్చేసి యాక్చువల్లీ మనం అన్న ఉండి ఎయిటీ ఫైవ్ ఎయిటీ అన్నారు, మనమైతే దీని price sixty five thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్, అరవై ఐదు వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. Tata Indica V two L S model two thousand fourteen model twenty nine వరకు ఉంది. అరవై ఐదు వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్, కొంచెం తగ్గిస్తారు, అది మీరు కార్ దగ్గరికి వెళ్ళిన తర్వాత. లొకేషన్ వచ్చేసి వరంగల్, ఓకేనా.
బట్ ఏదైనా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూ తీసుకోండి. Serial number two Indica V two, serial number one వచ్చేసి HUNDAI SANTRO, ఓకేనా? బట్ మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. వన్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు వన్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అమౌంట్ కట్ అయిపోతుంది, ఓకేనా? ఇంకా డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగ్. ఏదున్నా నాకు స్క్రీన్ షాట్ పెట్టండి. ఉంటా రైట్, బెస్ట్ ఆఫ్ లక్ ఏమైనా అయితే.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లలో షేర్ చేయండి. మీకోసం రోజుకు ఎనిమిది తొమ్మిది కార్లు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరూ కార్లు తిరగడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? ఉంటా రైట్, బెస్ట్ ఆఫ్ లక్ ఉన్నాయి.